హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. తులారాశి వారికి ఇక అన్ని అద్భుతాలే. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం అదృష్ట మార్గం. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. తులారాశి వారికి ఇక నుండి జీవితంలో ఒక నక్కతోక తొక్కినట్లే అదృష్టం వారి దారి చూపుతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారికి 2025 సంవత్సరం చరిత్రలో నిలిచిపోయేలా ఉంటుంది. ఏదో ఒక మాయం ప్రపంచంలోకి అడుగు పెడతారు. ఏమిటి అద్భుతం పరిణామాలు ఇప్పుడే చూద్దాం. తులారాశి వారు గత రెండేళ్లుగా చాలా మానసిక ఒత్తిడిని, ఆర్థిక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. కొన్ని నిర్ణయాలు నిందలు తెచ్చాయి. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ సంవత్సరం నుంచి శనిగ్రహం నుంచి విముక్తి, గురు దృష్టి పూర్తిగా కలుగుతుంది. ఇది ఒక శుభ సంకేతం. గత జన్మ ఫలితంగా వచ్చిన కర్మ బాధలు ఇప్పుడు తగ్గిపోతాయి. అనుకోని చోట నుంచి ఆర్థిక లాభం, ఆకస్మికంగా వచ్చిన అవకాశం జీవితాన్ని మార్చివేస్తుంది. ఉద్యోగం, పదోన్నతి, వ్యాపారం ఎదుగుదల, విదేశీ అవకాశాలు కూడా ముందుండవచ్చు. అనుకున్న సంబంధాలు మళ్ళీ కలిసి వస్తాయి. గతంలో విడిపోయిన వ్యక్తి మళ్ళీ జీవితంలోకి వస్తాడు. ఇది శుభ సంకేతం. వివాహేతర సంబంధాలున్న తులారాశి వారు ఇప్పుడు స్పష్టతకు వస్తారు. నిజమైన ప్రేమను తెలుసుకుంటారు. పెళ్లి కాని ఆలస్యంగా ఎదురు చూస్తున్న వారు ఇప్పుడు నిశ్చితార్థం, వివాహం వరకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంతో సంబంధాలు మెరుగుపడతాయి. తల్లిదండ్రులు ఆశీర్వాదం వలన శుభకార్యాలు జరుగుతాయి. ఇక మానసిక స్థితి కూడా శాంతి ఉంటుంది. భక్తి మార్గం వైపు ఆకర్షణ పెరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శిస్తే కోరికలు నెరవేరుతాయి. దైవ స్మరణ, ధ్యానం, పుణ్యకార్యాలు తులారాశి మంచి ఫలితాలు ఇస్తాయి. గురువారాలు ఉపవాసం చేస్తే అదృష్టం రెట్టింపు అవుతుంది. తులారాశి వారికి ఇప్పటి నుంచి ప్రతిరోజు అద్భుతమే. ఇది నిజం. నక్కతోక తొక్కినట్లే. కాలం, ధైర్యం ముందుకు. ఈ ఛాన్స్ మళ్ళీ రాదు. బ్రహ్మంగారి జ్యోతిష్య ప్రకారం ఇది కొత్త జీవితం ఆరంభం. జయహో. ఇప్పటి వరకు తులా రాశి వారికి లాభాలు లేని పెట్టుబడులు కూడా మళ్ళీ లాభాలలోకి వస్తాయి. ఎవరు ఆస్తి విషయంలో వాదన ఉన్నారో ఇప్పుడు కోర్టు తీర్పు కూడా తమకు అనుకూలంగా వస్తుంది. శుభదినాలలో పెట్టుబడులు పెడితే త్వరితన తిరిగి లాభం వస్తుంది. ప్రత్యేకంగా ఫ్రీలాన్సింగ్, ఆన్లైన్ వ్యాపారాలు, సాంకేతిక రంగాలలో ఉన్న తులారాశి వారు గణనీయంగా నిజమైన విజయాలు సాధించగలరు. ఇన్నాళ్ళు ఎదురగు నిలబడ్డ శత్రువులు ఇప్పుడు నీడలా కరిగిపోతారు. ఎవరైనా వెల్లువనే నష్టపోయా ఇప్పుడు కాలం మీ పక్షంలో ఉంది. నమ్మిన వారే మోసం చేశారు అనుకునేవారు ఇప్పుడు మిమ్మల్ని గౌరవించాల్సిందే. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇది శత్రునాశన కాలంగా అని చెప్పబడుతుంది. మీరు నీలి రంగు వస్త్రాలు ధరించి దక్షిణ దిశకు నమస్కారం చేస్తే శత్రు బలహీనత తగ్గుతుంది. ఈ సంవత్సరం తులారాశి వారికి ఒక ఆధ్యాత్మిక మార్గదర్శకాన్ని లభించే అవకాశం ఉంటుంది. గురువు మాటలు జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ కాలంలో ఒక నిజమైన సద్గురు దర్శనం కలిగితే జీవిత దిక్సూచి మారుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళి మార్గం సులభమవుతుంది. తులారాశి వారికి ఇదిగో చీకట్లో వెలుగు వచ్చిన కాలం. మీరు పడిన ప్రతి కష్టం ఇప్పుడు ఫలంగా మారుతుంది. ప్రతిరోజు దివ్య ఆశీర్వాదం మారుతుంది. సిగ్గుపడకుండా కలలు కనండి. భయం లేకుండా ముందుకు సాగండి. ఎందుకంటే మీ కాలం మొదలైంది. నక్క తోక తొక్కినట్లు కాదు, నెమలి తోక తొక్కినట్లుగా ఉంటుంది.